హాయ్, హలో, నమస్తే, welcome back to Raji My Sweet Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ విష్ణు తేజ్ది అన్నప్రాసన అనమాట. 6 months 6 days చేస్తారు కదా. ఆ రోజు నేను కొంచెం వారకానికి సిరిలకు పెట్టాను, బట్ రైస్ అయితే పెట్టలేదు అనమాట. సో ఇవాళ అన్నప్రాసన అయిపోయిన తర్వాత రైస్ స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇవాళ అయితే ఫుల్ హడావిడి అయిపోయింది. నేను ఒక్కదాన్ని అన్నీ చేసుకోవడం కాబట్టి మొత్తం హడావిడి అయిపోయింది. సో 8:12కి ముహూర్తం అనమాట. నేనేమో రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి ఇంట్లో అన్ని పనులు చేసుకుని పరమాన్నం చేసుకునేసరికి లేట్ అయిపోయింది, కొంచెం హడావిడి అయిపోయింది. సో రెడీ అయ్యే టైం కూడా ఇంకా లేదు. విష్ణునైతే రెడీ చేసేసాను. రోజు యాక్టివ్గా ఉంటాడు, ఇవాళ అయితే ఉదయాన్నే లేచిపోవడం వల్ల ఏంటో బాగా క్రాంకీ అయిపోయాడు. సో ఇంకా పాలు పెట్టిన వెంటనే పడుకుండిపోయాడు. తీరా పాకిరి అవన్నీ ముట్టుకోవాలి కదా, ఆ టైం వచ్చేసరికి ఇంకా ఏడుస్తూ కూర్చున్నాడు అనమాట. ఏదో కొంచెం నెమ్మదిగా ఊరుకోపెట్టాము, కానీ నిద్ర మత్తులో ఉన్నాడు. సో అలా చూస్తున్నాడు. ఎప్పుడు ఏ వస్తువు కనిపించినా అక్కడికి వెళ్ళిపోయి లాగేద్దామని ట్రై చేసేవాడు. ఈ రోజు అయితే అస్సలు అక్కడ పెట్టినా కూడా చాలాసేపు, మీరు వీడియోలో చూస్తారు, సో చాలాసేపు అలా చూస్తున్నాడు అనమాట. ఫైనల్గా ముట్టుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోయినా ఏదో అలా అయిపోయింది. బట్ బాగా జరిగింది అన్నప్రాసన. సింపుల్గా ఇంట్లో ఎవరు ఎక్కువ మంది ఏం లేరులేండి, మా ఫ్యామిలీ వరకే చేసుకున్నాము. సో చాలా బాగా జరిగింది. సో మీరు కూడా చూడండి ఆ వీడియో అంతా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే రాజు my sweet హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఇప్పుడైతే అన్నప్రాసన కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాబుకి స్నానం చేయించేసి రెడీ చేయాలి. ఇంకా ఆ తర్వాత కొంచెం పాయసం పెడతాం కదా ఇవాళ, సో దానికోసం అని చెప్పి పరమాన్నాన్ని రెడీ చేస్తున్నాను. ఇంకా ఇవాళ అయితే సండే అనమాట. సో సండే కొంచెం ఫ్రీగా ఉంటుంది, మా హస్బెండ్కి ఆఫీస్ ఉండదు కాబట్టి ఈరోజు పెట్టుకున్నాము. ముహూర్తం కూడా మంచిగా కలిసి వచ్చింది. ఇది ఆవు పాలతో చేసిన పరమాన్నం, బెల్లం వేసి చేశాను. ఇంకా విష్ణు అయితే పడుకుండిపోయాడు. మధ్యలో లేపుదామని ట్రై చేశా కానీ బాగా నిద్రపోతున్నాడు, అందుకే ఇంకా లేపలేదు. నేను మా హస్బెండ్ వచ్చేసి పూజలో కూర్చున్నాం. ఫస్ట్ అయితే వినాయకుడు పూజ జరుగుతుంది గణపతికి. ఆ తర్వాత మాకు వెంకటేశ్వర దీపారాధన ఉందన్నమాట. సో అది కూడా చేసుకుంటున్నాము.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోప దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతిర్నమోస్తుతే దీపలక్ష్మీర్నమోస్తుతే. షభ్యో నమః. ఓం శచీపురందరాభ్యో నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యో నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గృహదేవతాభ్యో నమః. ఇష్టతాం కృతస్తేషాం పరాభవ తేషామిందేవ్రేష్యామో హృదయస్థో జనార్దన. శ్రీ మహాగణాధిపతి విద్మహే హేతిరాజాయ ధీమహి తన్నో చక్రః ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఓం జనకాత్మజాయ విద్మహే రామచంద్రపత్ని చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఓం
విష్ణు చల్పి.
కిందకి లాగా సెల్లొత్తులా చూసాడు మళ్ళీ లా.
అయ్యో విష్ణు విష్ణు డోనన్ను విష్ణుమ్మ అది అది ఇది చూడు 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 చూడు.
విష్ణు.
లేకపోతే వెయిట్ చేద్దాం.
నాడు మూసేసాడు, పడిపోతుంది.
దా.
పాకించలాగా పాకిలో పెట్టు, లేకపోతే అలా పెట్టుకోవచ్చు.
పరమన్న పెట్టాక ఉందండి.
లేదు, తాకినాకే
జాగ్రత్త చూసుకో, కింద పడిపోవు.
దా.
విష్ణు విష్ణు
ఏంట్రా పడుకుని పోయావు? అక్కడ చూడు నీకోసం ఎన్ని వెయిట్ చేస్తున్నాయి సామాన్లు.
దా ఇట్రా.
దా.
ఇట్రా.
దా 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 దా.
ఆడికి అదే ఇట్లేదు కాదు, ఆడు బాగా నచ్చింది అది.
కాదు, వెలికిలా పడుతున్నాయి.
ఈ ఎల్లో ఆ ఎల్లో అన్నీ కలిసిపోయాయి.
ఆ. దా దా. ఉమ్, ఉమ్.
దా.
విష్ణు, ఇదిగో ఏంటిది విష్ణు, ఏంటిది? దా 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 విష్ణు.
ఏ విష్ణు ఇటు. ఆడ అటు అటు.
లేకపోతే అక్కడ కూర్చోబెట్టి దగ్గరలో అక్కడ కనబడుతుందో లేదో.
ఆడ అది నచ్చింది ఆడికి, చీరలేదు. వచ్చాడు.
చూడు.
చూడు చూడు చూడు.
అన్ని చూశాడు, అన్ని చూశాడు.
చూస్తావా? ఓయ్.
ఏంటివి ఏంటి విష్ణువి? ఏ జాగ్రత్త.
ఇంకా చూడు చూడు. వాడికి అదే నచ్చింది ఆడికి.
చీర తీసేద్దామా లేకపోతే?
ఆ చీర తీసే వదిన, అది బాగా నచ్చింది ఆడికేమో.
ఏదో బొమ్మ ఇవ్వండి, బొమ్మ తీసుకో తీసుకో. దా దా.
వెనకాల పెట్టు, అప్పుడు వస్తాడు దగ్గరికి.
ఆ, దా దాయ్ దాయ్ దాయ్.
ఆడు కదా దానికోసం వెళ్తున్నాడు.
ఎర్రగా అది
దా
లాగేస్తుంది.
కనబడుతుంది. విష్ణు.
విష్ణు ఏంటివి? విష్ణు ఏంటివి? ఏంటివి?
కొంచెం వెనక్కి పెడదామా?
దా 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 దా.
విష్ణు అయ్యో విష్ణు
వెళ్ళు, ముందుకెళ్ళు, వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, గో, కమాన్ కమాన్ కమాన్, ఏయ్ ఏయ్ ఏయ్,
దా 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 దా.
ముందుకురా ముందుకురా ముందుకురా.
ఓ, డబ్బులు పట్టుకున్నాడు మరి అలా అనుకోవడం. తీసుకో అది.
తీసుకో.
బాగుంది, వెరీ గుడ్. బోర్డు సంపాదిస్తాడులే, బోర్డు కోటీశ్వరుడు అయిపోతాడు.
అబ్బాయి ఇవేం మన పని, అదేదో అంటాడు కదా సునీల్.
అది చూడు చూడు చూడు, తీస్తున్నాడు దాన్ని, పట్టుకుని తీస్తున్నాడు దాన్ని.
అంతే అంతే. ఓకే, ఇంకోటి
తీ తీ,
ఏమిట్రా అలా పట్టుకున్నావు?
అది కాదు.
అది చేతికి అందట్లేదు సరిగ్గా.
ఇగో చూడు చూడు.
ఎందుకు నువ్వు అదే తీసుకోవాలని చెప్తాడు.
ఆహా, సౌండ్ చేద్దామని.
అదిగో
అది కమాన్.
దా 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 దా.
వాడికి
తిరుగు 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 తిరుగు. వెళ్ళు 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 వెళ్ళు.
అదే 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 అదే. దా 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 దా.
మళ్ళీ అనండి బొమ్మ.
మన బొమ్మ దా విష్ణు దా. ఇక తీసుకో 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 తీసుకో, బొమ్మ తీసుకో, బొమ్మ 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 ఏది, బొమ్మ బొమ్మ ఏది? ఏ బొమ్మ
రోజు పీకుతా అంటే వద్దంటారు, ఇవాళ ఎందుకు చూపిస్తున్నారని అయోమయంగా చూస్తున్నాడు వాడు.
పీకు పీక ఏదో పీకు పీకు. ఎలా వద్దారు ఆలోచిస్తాడు బుక్కులు కూర్చోబెట్టారు.
వదిలేసింది పద వదిలే.
అది అమ్మా.
వావ్
హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే దీనామవిత్రేవతో.
విష్ణు
చేతులు కళ్ళ పుచ్చేస్తా, కళ్ళ పుచ్చేస్తా.
లో లో లో. తీసేచారా తీసేసారా? ఇగో ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి చూడు. సో చూసారు కదా, ఫస్ట్ అయితే వాడు డబ్బుల్ని అయితే తాకాడు అన్ఎక్స్పెక్టెడ్గా. ఇంకా సెకండ్ అయితే బుక్, పెన్ను, తర్వాత వచ్చేసి పరమాన్నం ముట్టుకున్నాడు. ఇంకా తర్వాత మామూలుగా పెట్టాము, ఏం తీసుకుంటాడో ఏంటి అంటే అది మామిడి పండు తీసుకున్నాడు. సో ఇంకా ఏంటంటే ఇది కూడా మాకు ఒక మెమరబుల్గా ఉంటుంది వీడియో, ఖచ్చితంగా పెద్దయ్యాక వాడు చూసుకుంటాడు. లక్కీ అప్పుడైతే అందరూ ఉన్నారనమాట, అమ్మ నాన్న వాళ్ళు, ఇటు అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు, ఇంకా చాలామంది చుట్టాలు అందరూ వచ్చారు. చాలా బాగా జరిగింది. ఇంకా ఈసారి అయితే ఎక్కువ మందిని ఎవరిని పిలవలేదు, మేము మాత్రమే చేసేసుకున్నాం సింపుల్గా. సో అత్తయ్య గారు వాళ్ళకైతే వీడియో కాల్ చేసి చూపించాము. సో అందరూ హ్యాపీ.
సో ఇప్పుడైతే అసలైన కార్యక్రమం అన్నప్రాసన జరుగుతుంది. అన్నప్రాసనకి ముహూర్తం ఎందుకు చూస్తారంటే వాడికి మంచిగా జీర్ణమయ్యి అది వంట పట్టి వాడు ఇంకా మంచిగా అభివృద్ధిలోకి రావాలని. సో ఇంకా ఫస్ట్ అయితే పరమాన్నం తినిపిస్తున్నాం.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. శ్రీమాన్ భవ బ్రహ్మాయుర్భవ ధనం ధాన్యం వసుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః ఆరోగ్యమస్తు ఆయుష్యమస్తు ఉన్నతాభివృద్ధి సిద్ధిరస్తు తథాస్తు. మీరు కూడా తినిపించు అక్క బాబాయ్.
విష్ణు
అడిగి అలవాట్లేదు అంత ఎక్కువ కొంచెం మధ్య మధ్య.
బాగుందా? టీటీగా ఉందా?
అక్క నువ్వు కూడా పెడతావా?
ఆనందః కర్తమచ్చైవ చక్లేత ఇతి విస్తృతాः ఋషయస్తే త్రయః పుత్ర స్వయం శ్రీదేవీ దేవత పద్మాసనే పద్మవోరో పద్మాక్షి పద్మసంభవే త్వం మాం వదస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం. అశ్వధాయే చ గోధాయే ధనధాయ మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్యస్వాదికమేరజం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభం లక్ష్మీశానాం సూర్యాభం శ్రీమేశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధతానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు దేవభావరి దివ అభ్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి.
ఇంకా పైన రాయి.
పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పాదపద్మం మే సన్నిధస్వ. యా సా పద్మాసనస్థా విపులకిటతటే పద్మపత్రాయతాక్షి గంభీరా వర్తనాభిः స్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇక్కడ కూర్చొని ఇక్కడ.
సో మొత్తానికైతే ఇలా జరిగింది. ఇంకా ఇవాళ అయితే వెంకటేశ్వర స్వామి దీపారాధన అయితే చేసుకున్నాం. మాకు ఏ శుభకార్యం జరిగినా కూడా ముందు వెంకటేశ్వర దీపారాధన చేయడం అలవాటు అనమాట. ఇంకా శ్రవణ నక్షత్రం, సంకష్టహర చతుర్థి రెండు కలిసి వచ్చాయి. ఇవాళ వినాయక పూజ అలాగే స్వామివారికి దీపారాధన కార్యక్రమం చాలా బాగా జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే రాజు my sweet హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ వస్తాను. Bye bye. మా విష్ణమ్మని మంచిగా బ్లెస్ చేయండి, ఓకేనా?